ఈరోజు వీడియో ఓపెన్ చేసి చూస్తున్న వాళ్ళందరికీ, స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్ అందరికీ కూడా ఒక Special Invitation ఉంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ ఈ వీడియో కొంచెం లెందీ ఉన్నా కూడా పూజ పూజారి గారు చేసింది అదంతా కూడా నేను రా వాయిస్ చాలా వరకు అలానే పెట్టేశాను. Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇవాల్టి వీడియో మా వినాయక చవితి పండుగ మా ఇంట్లో అలానే మన ఫుడ్ కోర్ట్లో ఎలా జరిగిందో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్టార్ట్ అయ్యిందంటే పండుగ రోజు పొద్దున్నే ఇంట్లో డెకరేషన్ అనమాట. అసలు మాకు ముందు రోజు నైట్ అక్కడ మండపం డెకరేషన్ అండ్ వినాయకుడిని తీసుకురావడమే మాకు ఆల్మోస్ట్ 2 అయిపోయిందనమాట టైమ్. ఇంక ఇంటికి వచ్చి నేను పడుకునేసరికి తెల్లవారుజాము 3 అయ్యింది. సో అప్పుడు కూడా నిద్ర పట్టలేదనమాట. మైండ్లో అంతా ప్రసాదాలు చేయాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి, ఫుడ్ కోర్ట్లో పూజ చేయాలి, ఫుడ్ కోర్ట్లో అరేంజ్మెంట్స్ ఎలా అవుతాయో ఏంటో ఇదే టెన్షన్ ఉంది. ఇంకా లేచి చూస్తే మొత్తం అంతా వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్గా. సో ఇంకా ప్రసాదాలు డెకరేషన్ ఇంట్లో వేరే ప్లాన్స్ ఉండే అనమాట. నేను చార్మినార్ షాపింగ్కి వెళ్ళినప్పుడే క్లాత్ ఇంట్లో కావాల్సినవి డెకరేట్ చేయడం కోసం కొత్తవన్నీ తీసుకొచ్చా. బట్ టైం లేదు అండ్ ఓపిక లేదనమాట. ఇంక అందుకని సింపుల్గా ఉన్న వాటిని అంతకుముందు రీయూజ్ చేసేసి కొత్తవి కొంచెం హ్యాంగింగ్స్ వేసేసి అలా ఏదో బ్యాక్ డ్రాప్ చేసామన్నట్టు సెట్ చేశాను అనమాట. బట్ డెకరేషన్ మీద నాకు ఇంట్లో అంత కాన్సన్ట్రేషన్ లేనే లేదు అండ్ ఇంట్రెస్ట్ లేదు. షాపింగ్ చేసినప్పుడు ఇలా అలా అని చాలా ప్లాన్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను ఇంట్లో కూడా. బట్ అంత ఓపిక టైం లేదనమాట. ఇంక ఇంట్లో ప్రసాదాల విషయానికి వచ్చేస్తే 5 రకాల ప్రసాదాలు అనుకున్నాను. బట్ టైం నాకు పెద్ద కన్స్టెంట్ అనమాట, కుదరలేదు. అందుకని అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువలో చేయాలి కదా, ఫుడ్ కోర్ట్లో అందరికీ పంచిపెట్టాలి, దేవుడికి పెట్టాలి కాబట్టి క్వాంటిటీ ఎక్కువ చేయాలి కాబట్టి రవ కేసరి ఒకటి, పులిహోర, అలానే ఉండ్రాళ్ళ పాయసం, ఈ 3 అనుకున్నాను. అండ్ మనం పచ్చి ఉండ్రాళ్ళు ఎట్లనో పోస్తాం కదా, చలిమిడి, వడపప్పు, ఇంకా పంచామృతం. సో ఇవన్నీ కలిపితే ఎట్లయినా 5 అవుతాయిలే అన్నట్టు నేను ఇంకా అలా ప్లాన్ చేసుకున్నా. అండ్ ఇంట్లో నేను ఇంకా డ్రెస్ అసలు నార్మల్గానే ఫుడ్ కోర్ట్లో కూడా డ్రెస్ వేసేసుకుందాం అనుకుని కొత్త డ్రెస్ తీసుకున్నా అనమాట. కానీ వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. తర్వాత నా ఇంకా ఫుడ్ కోర్ట్లో పూజ స్టార్ట్ అయ్యేది ఎట్లయినా ఈవినింగ్, నైట్ టైం పూజ చేస్తాం కాబట్టి అప్పటికి మేము ఎప్పుడైతే పూజ ప్లాన్ చేసుకున్నామో ఆ టైంకి వర్షం ఆగిపోయిందనమాట. ఇంకా అప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని శారీ కట్టుకుందామని ప్లాన్ చేసుకున్నా. బట్ ఇంట్లో మాత్రం నేను ఈ సంవత్సరం చిన్న అంటే హనీ రాజు వాళ్ళతో వెళ్ళి తీసుకొచ్చుకున్నదనమాట. ఫుడ్ కోర్ట్లో కూడా మనం పెద్ద విగ్రహం పెట్టినా ఒక చిన్న వినాయకుడిని మట్టి విగ్రహం కూడా పెడతాం కదా. సో అలా ఇంట్లోకి ఈ చిన్న బొజ్జ గణపయ్యని నాకు చాలా, ఇదైతే ఫుడ్ కోర్ట్లో కానీ తీసుకొచ్చింది, కానీ నేనేమన్నా ఇంట్లోనే మందిరంలో పెట్టి చేసుకుందాము, చాలా బాగుంది క్యూట్గా అని చెప్పి ఈ చిన్ని బొజ్జ గణపయ్యకి ఇంక ఇంట్లో పూజ చేసుకున్నాం. ఎక్కువ హడావిడి ఏం లేదు. ఆయనకి ఇష్టమైన గరిక, అలానే బెల్లము అండ్ ఉండ్రాళ్ళ పాయసము, పులిహోర, రవ కేసరి ఇంతే. అండ్ డెకరేషన్ కూడా సింపుల్గా ఉన్న వాటితోటి మొత్తం అన్నీ కిందకి తీసాను. నా దగ్గర ఉన్నవి రీయూజ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అవి బట్టలైనా వస్తువులైనా సరే, ఇలా డెకరేషన్ చేసేవి ఏవైనా సరే, చూసే వాళ్ళకి చాలామందికి ప్రతిసారి కొత్తదే చేయాలి, కొత్తగా ఉండాలి అని అనిపించవచ్చు. బట్ మీరు ఎలా ఇంట్లో రీయూజ్ చేస్తారో, ఒక్కసారి కొంటే 10 రూపాయలు పెట్టి ఆ 10 రూపాయలు వర్త్ అయ్యేంత వరకు మనం వాడాలి అన్నది నేను ఫాలో అవుతాను. పూజ అయిపోయిందనమాట. ఇంకా హడావిడి హడావిడిగా మళ్ళీ నేను శారీ కట్టుకున్నాను. శారీ కట్టుకోవడానికి కూడా రీజన్ ఏంటంటే పూజ ట్రెడిషనల్గా చేసుకుంటాము. అండ్ ఇంకొకటి, చాలామంది వీడియోలో చూసిన వాళ్ళు డ్రెస్ వేసుకోకపోతే శారీ కట్టుకోవచ్చు కదా ఇలా అని మాట్లాడుతూ ఉంటారు. అదొక రీజన్. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు కూడా కట్టుకోవాలని అనిపించింది ఫస్ట్ నుంచి ప్లాన్ చేసుకున్నా, కానీ వర్షం ఫుడ్ కోర్ట్లో కదా, వర్షంకి పనులు అటు ఇటు తిరగాలి, అంత కంఫర్టబుల్గా ఉండదు అనుకున్నాను. కానీ ఏమో ఆ వినాయకుడి దయ వల్ల ఆ పూజ చేసుకునే 2-3 అవర్స్ కూడా వర్షం అసలు మమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. ఇంక నేను అంతా రెడీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు, లగేజ్ అండ్ డుమ్ముగాడు ఒక పెద్ద లగేజ్, వీళ్ళందరూ ఉన్నారు కదా. ఇంకా రాజుని రమ్మంటే రాజు వచ్చి ప్రసాదాలు ఇవన్నీ మొత్తం అన్నీ తీసుకెళ్ళారనమాట. ఇంకా ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాము. సో ఫుడ్ కోర్ట్కి వచ్చేసాం కదా, ఇక్కడ శోభన వచ్చేసి తను కూడా ఇంట్లో మొత్తం పూజ చేసుకొని ప్రసాదాలు అన్నీ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడికి వచ్చి కావాల్సినవన్నీ తను సెట్ చేసి రెడీ చేస్తుందన్నమాట. సో ఇంకా మేము ఇప్పుడు వెయిటింగ్ ఏంటంటే పూజారి గారి కోసం. జనరల్గా మేము విజయవాడలో కూడా నేను మా కాలనీలో ఉన్నప్పుడు వినాయకుడిని పెట్టుకొని మేము పూజ చేసుకోవడం అదంతా చేసుకునే వాళ్ళం. కానీ అక్కడ ఏంటంటే అక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరైనా ఎక్కడైనా సరే పొద్దున పూట పూజ చేసేస్తారు. పంతులు గారు వాళ్ళు వచ్చి పొద్దున పూటే నార్మల్ మార్నింగ్ టైమే ఓపెన్ చేసి మండపంలో పెద్ద పెద్ద విగ్రహాలైనా ఇంట్లో అయినా సరే పొద్దున పూటే చేసేసుకుంటారు. బట్ ఇక్కడ నాకు లాస్ట్ ఇయర్ నుంచి అలవాటైంది అండ్ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అలవాటైంది ఏంటంటే ఇక్కడ పూజ ఈవినింగ్ టైం, నైట్ టైం మాత్రమే చేస్తారు. నాకు తెలిసిందైతే అంటే మా ఏరియాలో నేను చూసింది, ఎక్స్పీరియన్స్ చేసింది, నాకు తెలిసిందైతే ఇదే అండ్ మాకు జరిగింది కూడా ఇదే. బట్ మీకేమన్నా మీరు లేదు మేము మార్నింగే చేసుకుంటాము, అలా దానికి ఒక రీజన్ ఉంటే డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మా వినాయకుడు అండ్ మా మండపం అనమాట ఫుడ్ కోర్ట్లోది. చాలా చాలా బాగుంది. 3 రోజులు 4 రోజులు కష్టపడ్డామేమో కానీ నేను ఒక 40% కష్టపడి ఉంటే మిగిలినదంతా సాయి, రాజు, మోహన్, ప్రవీణ్ గారు, శోభన వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. అంటే నిద్ర లేకపోయినా, తిరగాల్సి వచ్చినా, వర్షం పడుతూనే ఉంది, మీ అందరికీ తెలుసు కదా. ఇన్ని ఉండే ఇంట్లో పనులు ఉంటాయి, మనకి ఇక్కడవి ఉంటాయి. ఇవన్నీ మేనేజ్ చేయడం అంత చిన్న విషయమేం కాదు. సో అన్నీ మేనేజ్ చేస్తూ చేసిన లాస్ట్లో ఈరోజు ఏదైతే పూజ జరుగుతుందో అప్పుడు అందరికీ చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా జరిగింది పూజ. ఇంకా పూజారి గారు రాగానే ఫస్ట్ మొత్తం అన్నీ ఈలోపు అక్కడ పెట్టేశామన్నమాట. ఆయన ముందు మన బొజ్జ గణపయ్యకి పంచె కడుతున్నారనమాట. పంచె కట్టిన తర్వాత ఎంత క్యూట్గా అసలు అలా వినాయకుడు వచ్చి మన మండపంలో కూర్చున్నట్టే ఉంది నాకైతే. అంత క్యూట్గా అనిపించింది. చేతిలో లడ్డు, పంచ, ఇంకా హనీ బొట్టు పెట్టిన తర్వాత ఆ ఫేస్కి ఒక కళ వచ్చింది. మండపం కూడా డెకరేషన్ చాలా సింపుల్గా ఎలిగెంట్గా నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీరు చెప్పాలి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది. అంటే మేమంత హెవీగా గ్రాండ్గా కాకపోయినా మాకు తోచినంతలో మాకు ఉన్నంతలో మేము మంచిగా చేయాలనుకున్నాము. అలానే ఫుడ్ కోర్ట్లో బాగా జరిగిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మామిడి తోరణాలు కట్టిన తర్వాత కూడా చాలా నిండుగా అనిపించింది అనమాట. ఇంకా మేము లైటింగ్స్ ఇవన్నీ అనుకున్నాం కానీ వర్షం వల్ల మేము అనుకున్న వాటిలో కొంతే పాసిబుల్ అయింది. ఎందుకంటే అవన్నీ తీసుకురావాలంటే మళ్ళీ మేము హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేయాలి. సో ఇంకా డే లైట్స్ ఇలాంటివన్నీ ఉన్నవే కొన్ని రీయూజ్ చేయడము అలా చేసామన్నమాట. సో ఇంకా ఆయనకి పంచ కట్టాం కదా, గజమాల మెయిన్ మాల దండ, పూల దండ వేసిన తర్వాత ఇంకా నిండుగా అనిపించింది నాకు. సో మీకు ఎలా అనిపించింది ఏంటి, డెకరేషన్ ఎలా అనిపించింది? మొత్తం సాయి సింగిల్ హ్యాండ్తో తనే డెకరేషన్ చేశాడనమాట. తనకి వాళ్ళకి ఊర్లో, నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను, ఊర్లో టెంట్ హౌస్ డెకరేషన్స్ ఇవన్నీ వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి చేసుకుంటూ వచ్చేవాళ్ళు. పెద్ద పెద్ద లైటింగ్స్, పెళ్ళిళ్ళు, ఈవెంట్స్ ఏ ఉన్నా కూడా మొత్తం అంతా చేస్తాడు. కనిపించడానికి చిన్నగా కనిపించినా సరే చేయడం మాత్రం వర్క్, ఆ డెడికేషన్, హార్డ్ వర్క్ నిదానంగా చాలా బాగా చేస్తాడు. సో అదనమాట. ఇంకా మేమైతే పూజకి కూర్చున్నాము. పూజారి గారు లాస్ట్ ఇయర్ చేశారనమాట. అండ్ ఈ ఇయర్ కూడా ఫుడ్ కోర్ట్లో ఏ పూజ ఉన్నా ఆయన చేస్తారు. చాలా నిదానంగా ప్రశాంతంగా మనకు అర్థమయ్యేటట్టు చక్కగా చేస్తారు.
శుభముహూర్తోస్తు. ఓం దీపాం దేవి పరబ్రహ్మ దీపాం దేవిరాశివః దీపో హరతి పాపాని దీపాం జ్యోతిరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. కుమారస్పితరం వందమానం రతినానామరుద్రోపయంతం భూరేర్ధాస్తం ప్రక్షాళ్య అక్షంతలు పట్టుకొని మమ అనుకోండి, నమస్కారం పెట్టుకోండి. ఓం శివ శివ శ్రీ మహావిష్ణురాం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక మహాస్వామి దేవతా ప్రీత్యర్థం శివాభ్యాం చోదన శ్రీ మహావిష్ణోరాజ్ఞయా వర్తమానస్యాద్య బ్రహ్మణః కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే. మనసులో గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం గణానాహం త్వా గణపతిం కవీనా ముపవశ్రవశ్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః శ్రీమన్మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. విఘ్నేశ్వరో విధిమార్తాండ చంద్రేంద్రోపేంద్రవందితః. నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతోత్తమ. దూరదుర్వదుర్వంతం దుర్వదం యోస్మాకం దూర్వదేవం.
కొట్టండి మీరు కూడా.
పంతులు గారు జూమ్ చేద్దాం. ఇస్తారు, ఎన్నిసార్లు అయినా ఇస్తారు. కొట్టు కొట్టు కొట్టు. లాస్ట్ టైం పువ్వు వచ్చింది. లాస్ట్ టైం అన్ని కొట్టినప్పుడు వచ్చింది.
సాయి కొట్టు, కష్టపడి పందిరేసావు.
కన్ఫర్మ్ సాయి.
ఇటు చూసి ఇటు కొట్టుకు, ఏరు నలుగుతుంది. కాన్సన్ట్రేట్ చేసుకో.
ఇంకో దెబ్బ, ఇంకో దెబ్బ.
కొంచెం తిప్పి కొట్టు. ఇప్పుడు కొట్టు మళ్ళీ. ఇంకో దెబ్బే.
కొట్టు కొట్టు, మళ్ళీ కొట్టు ఇంకో దెబ్బ. తాకిందా? ఇట్లా ఇట్లా కాదు, ఒకటేసారి కొట్టు.
కొట్టు కొట్టు కొట్టు. దెబ్బ అదుర్సు కదా దెబ్బ, అమలాపురం దెబ్బ వచ్చాడు, వైజాగ్ దెబ్బ. ఒక దెబ్బే,
పోలేదమ్మా.
ఒక దెబ్బ.
లేవా?
బత్తగాళ్ళు.
मध्ये मध्ये పాదం సమర్పయామి, హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి. విద్య ప్రదాతవు సద్గురునాథవు దేవా గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూరారతి. పార్వతి పుత్రుడా పరమ పవిత్రుడా, పార్వతి పుత్రుడా పరమ పవిత్రుడా, పాశాంకుశధర విఘ్నేశ దేవా గజముఖ గణపతి హారతి. పరిమళ కర్పూరారతి. కర్పూర కరుణావతారం కర్పూరవతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవామి సహితం నమామి. ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బోలో విఘ్నేశ్వర భగవానికి, బోలో ఏకదంత భగవానికి. ఓం ప్రస్తాధ్యమరాజహారాచక్ర దాతా పురస్తాధ్యమరాజహారాచక్ర ప్రమృతవాన్ వైరిష్టః త్వమేవం విద్వాన్ అమృతైవో దేవాన్యపంతాయనాయ విద్యతే. రాజాధిరాజాయ ప్రదయ్యతాయినేః నమో వయం వైః శవనాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతో కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. అందరూ చెప్పండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే సదా శివ. ప్రదక్షిణ చేసుకున్న అందరూ నిలబడి దగ్గర.
Right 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 right. ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణాం పాప పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యనాశనం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారణభావేన రక్ష రక్షో విఘ్నేశ్వర. అక్షతలేసి నమస్కారం చేసుకోండి. విఘ్నేశ్వర పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. షోడశోపచార పూజాం అహం కరిష్యే. ఏతత్ ఫలం శ్రీ మహావిఘ్నేశ్వర స్వామి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు.
మమ్మల్ని
వీడియో అంటే వీడియోగ్రాఫర్ అంటే.
మెయిన్ அந்த
వరసిద్ధి వినాయక స్వామి దేవతా
వెయిట్.
తింటుంది.
అయిపోయిందా?
నీకేం అర్థమైంది? నువ్వు అడుగుతున్నావు. ఆకలి అవుతుంది, తింటుంది.
శతమానం భవతి శతాయుష్ప్రదర్శనయాయుష్యేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శతం దీర్ఘం దీర్ఘమాయుః.
அவங்கள காட்டு, அக்காவை காட்டு.
ధ్రువం త్రేజో బృహస్పతిః ధ్రువం తేంద్రస్వాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, దినదిన వ్యాపార అభివృద్ధిరస్తు.
సో చూశారు కదా, మీకోసం అండ్ నాకు మెమరబుల్గా ఉండిపోవాలని చెప్పి రా వాయిస్ పూజారి గారు పూజ చేసింది చాలా వరకు. అంటే పూజ 1.5 అవర్ జరిగినా సరే నేను దాన్ని కుదించి కుదించి తీసుకొచ్చి అలా పెట్టాను అనమాట. సో ప్రసాదాలు ఇంకా అవన్నీ నివేదించేసిన తర్వాత అందరం ప్రసాదం తీసుకుంటున్నాము. కానీ పూజ మాత్రం చాలా నిండుగా, ప్రశాంతంగా, హాయిగా, మెల్లగా నాకు చాలా తృప్తినిచ్చింది ఈసారి. లాస్ట్ టైం కూడా మాకు ఉన్నంతలో ఫస్ట్ టైం స్టార్ట్ చేసామేమో, దేవుడు మన సంకల్పము అండ్ దేవుడు మనకి తోడుగా ఉంటే గనక చేయగలము. భయం ఉంటుంది, కానీ నాకు చేసేటప్పుడు ప్రతిసారి ఇది ఎలా అవుతుందో అన్న భయం ఉంటుంది, కానీ చాలా మంచిగా జరిగింది. ఇంక లాస్ట్లో డుమ్ముగాడికి అక్షింతలు వేయకుండా ఎలా, అండ్ డుమ్ముగాడికి కూడా బొట్టు పెట్టించి అక్షింతలేసి వాడికి కూడా వాడు తినే ప్రసాదం ఇప్పించామన్నమాట. సో బనానా తీసుకున్నాడు, ఎంత మంచిగా తీసుకున్నాడో చాలా క్యూట్గా అనిపించింది. సో అందరూ హ్యాపీ అనమాట. 3 రోజులు పడిన కష్టం అంతా మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే దేవుడికి చేసేటప్పుడు మనం టేస్ట్ చేయము, భయం భయంగా ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని మనసులో ఒక గిలి ఉంటూనే ఉంటుంది. కానీ ఎంత బాగా కుదిరినాయి అంటే మీరు వీడియోలో చూస్తూ ఉండండి, ఒక్కొక్కరు తింటూ ఉంటే మీకే అర్థమవుతుంది. ఎస్పెషల్లీ పులిహోర అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. అండ్ రవ్వ కేసరి కూడా చాలా బాగుంది. సో నా ఫేవరెట్ అయితే ఉండ్రాల పాయసం. ఎందుకో తెలియదు నాకు ఉండ్రాల పాయసం అంటే చాలా బాగా నచ్చుతుంది. నార్మల్ పాల తాలికలు చాలామంది చేస్తారు, కానీ సేమ్ అదే, ఇది కొంచెం బాల్స్ లాగా వేస్తాం, అదేమో మనము ఇట్లా పాముల్లాగా వస్తాయి అన్నమాట. సో 3 కూడా చాలా బాగా కుదిరినాయి. సో ఇప్పుడు మెయిన్ విషయానికి వచ్చేద్దాము. Special Invitation అని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో. సో అదేంటంటే మన ఫుడ్ కోర్ట్లో మనము వినాయకుడిని 5 డేస్ ఉంచుతున్నామన్నమాట. సో బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, అలానే ఆదివారం. సో శనివారం సాయంత్రం అంటే రేపు సాయంత్రం ఏమో మేము అన్న సమారాధన అనుకుంటాం కదా. సో ఒక 80 మెంబర్స్ 100 మెంబర్స్ వరకు అన్నట్టు ఫుడ్ అరేంజ్ చేసుకుంటున్నాము. సో దగ్గరలో మా ఫుడ్ కోర్ట్కి దగ్గరలో ఉంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా ఈరోజు రండి, రేపు రండి, అండ్ సండే కూడా రండి. ఇది నా పర్సనల్ ఇన్విటేషన్ అనుకొని రండి. అండ్ మెయిన్ మెయిన్ వచ్చేసి సండే రోజు మేము నిమజ్జనం ప్లాన్ చేసుకుంటున్నాము. సో ఆ రోజు డెఫినెట్గా మిస్ అవ్వకుండా సండే కాబట్టి దగ్గరలో ఉంటున్న వాళ్ళు అండ్ హైదరాబాద్లో మాకు దగ్గరలో ఉంటున్న వాళ్ళు PJR stadium Chandanagar SS food కోర్ట్కి ఎవరెవరైతే దగ్గరగా ఉంటున్నారో వాళ్ళందరూ మన ఫుడ్ కోర్ట్కి వచ్చి మన బుజ్జి గణపయ్యని దగ్గరుండి సాగనంపుదాం. సో ఇది నా పర్సనల్ ఇన్విటేషన్గా తీసుకుని అందరూ వస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ రాజు లాస్ట్లో ఎంత కామెడీ చేయాలో అంత కామెడీ చేస్తున్నాడు. ఒరిజినల్ వాయిస్ ఫస్ట్ పెట్టా, కానీ నేను వాయిస్ చెప్పడానికి వీడియో లెంత్ సరిపోవట్లేదని ఇంకా తీసేసాను అనమాట. సో ఇంకా అక్కడ అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ప్రసాదాలు తీసేసుకున్నారు. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా. ఆ రోజు పండుగ కాబట్టి కొన్ని షాప్స్ క్లోజ్ చేసి ఉన్నాయి అనమాట, అండ్ కొన్ని ఓపెన్లో ఉన్నాయి. ఇంక ఇక్కడ దీక్షకి డుమ్ముగాడికి ఇద్దరికి పోటీ అనమాట. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, పాపకి ప్రసాదం తినిపిస్తుంటే నాకు కూడా పెడతావా లేదా అని నన్ను వచ్చి గీరేస్తూ ఉన్నాడు. ఇంకా ప్రసాదాలన్నీ తినేసిన తర్వాత లాస్ట్లో ఇంకా ఫుడ్ కోర్ట్లోనే ఆ రోజు మార్నింగ్ నుంచి ఏం తినలేదనమాట.
అండ్ ఏం తినాలని కూడా అనిపించలేదు. మొత్తం పూజ అయిన తర్వాత మనకి కడుపు నిండిపోతుంది కదా, అప్పుడు ఆకలేస్తుంది అనమాట. ఇంకా అప్పుడు హనీ నేను ఇద్దరం కలిసి ఒక 2 చపాతీ పన్నీర్ కర్రీ తీసుకొని మంచిగా తినేసాము. చాలా తృప్తిగా హాయిగా అనిపించింది. సో Special Invitation మర్చిపోకండి. డెఫినెట్గా దగ్గర ఉంటున్న వాళ్ళందరూ కూడా నన్ను కలిసినట్టు ఉంటుంది, అండ్ నేను మిమ్మల్ని కలిసినట్టు ఉంటుంది, అండ్ మీరు మన వినాయకుడిని చూసి దగ్గరుండి సాగనంపినట్టు కూడా ఉంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.